తెలంగాణలో మా సోదరులు మోర్ దాన్ 25% సార్. రాజకీయంగా మీరు ఏ నిర్ణయం చేసుకున్నా మీకు అది లాభదాయకంగా ఉంటుంది తప్ప నష్టం మాత్రం జరగదు. ఒకవేళ ఆంధ్రప్రదేశ్లో మాకు అటు ఇటు ఉన్నా మేము దానికి ఫైట్ చేస్తున్నాము. ఆంధ్రలో మాత్రం, తెలంగాణలో మాత్రం కళ్ళు మూసుకొని మీరు ఇంటర్నల్ కేటగిరైజేషన్ చేయడానికి ఎలాంటి ఇబ్బంది లేదు సార్. ఎక్కడో ఒక చోట మాకు న్యాయం జరిగితే దాన్ని చూపించి ఇతర రాష్ట్రాల్లో కూడా మేము ఫైట్ చేస్తాం సార్. సో ఈ నేపథ్యంలోనే మిమ్మల్ని మా లీడర్గా ఆహ్వానించాం, లీడర్గా భావించాం, లీడర్గా గుర్తిస్తున్నాం, లీడర్గా మిమ్మల్ని నడిపిస్తాం సార్. మీ వెనక మేము ఉంటాం sir. Thank you sir.
So finally, let us invite our one and only, the superstar of the evening, Etela Rajender sir, our chief guest of the evening, to give his inaugural address, please. Give a round of applause, my dear brothers. Come on. Woo!
మిమ్మల్ని కలుసుకునే భాగ్యం కలిగించినటువంటి మీ ఇంటలెక్చువల్ ఫోరం ప్రెసిడెంట్ గారికి, పెద్దలు జయరాజు గారు, బాబురావు గారు, ఇప్పటి వరకు మమ్మల్ని ప్రోత్సహించినటువంటి రామాంజనేయులు గారు, పెద్దలందరికీ పేరు పేరు నమస్కారం. పొద్దున 10 o'clock నుంచి నేను మీ అంత ఇంటలెక్చువల్ కాదు. నేను జనంలో రోజువారీగా తిరిగే ఒక మనిషిని నేను. కాకపోతే నేను కూడా అన్నీ అనుభవించి వచ్చిన వాడిని కాబట్టి నేను ఎప్పుడూ ఒకటి నమ్ముతూ ఉంటాను, ఆకలి ఉన్నవాడు, ఆకలి తెలిసినవాడు, అణచివేతకు గురైనవాడు, వాళ్ళు కనుక ఎక్కడైనా పొజిషన్లకు వస్తే ఆ వర్గాలకు న్యాయం జరుగుతున్నటువంటి నమ్మకం ఉన్న వ్యక్తిని నేను. రెండవది, జనరల్గా సమాజంలో డే టు డే వ్యవస్థల పట్ల అణగారిన వర్గాలకు విశ్వాసం సన్నగిలుతున్న ఈ సందర్భంలో ఎవరి స్వార్థం ఎవరి స్వార్థం వాళ్ళే చూసుకుంటారులే అని వ్యవస్థల పట్ల విశ్వాసం సన్నగిల్లుతున్న సందర్భం ఇది. అందులో ముఖ్యంగా రాజకీయాల పట్ల, పార్టీల పట్ల, అందులో పనిచేసే నాయకుల పట్ల మరి ఎందుకో చిన్న భావన ఏర్పడుతున్న సందర్భం ఇది. కానీ ఒకటి బాధ అనిపించే సందర్భం ఏంటంటే, 75 సంవత్సరాల తర్వాత ఇవాళ కూడా కొన్ని విషయాలు మనం మాట్లాడుకోవడం అనేది ఇది గొప్ప సమాజానికి మంచిది కాదు వాస్తవం. కానీ ఇది అనివార్యత. అవి మాట్లాడకుండా, అవి చర్చించకుండా మనం ఉండలేం. కాబట్టి మనకు మనం చిన్నపుచ్చుకోవడం కంటే కూడా, మనకు మనం ఈ సమాజాన్ని చిన్నదిగా భావించకంటే కూడా ఉన్న స్థితిని అర్థం చేసుకుంటే ఏం చేయాలో, ఎటు ప్రయాణం చేయాలో మనకు ఒక దారి దొరికేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి చర్చించుకుంటాం. మనం ఏ రాజకీయ పార్టీకి వ్యతిరేకం కాదు, ఏ రాజకీయ నాయకుడు కూడా వ్యతిరేకం కాదు. మనం వ్యతిరేకతల్లా డెవలప్మెంట్ విత్ ఈక్వల్ డిస్ట్రిబ్యూషన్ అని చెప్పి ప్రపంచంలోనే అన్ని దేశాల కంటే కూడా గొప్ప రాజ్యాంగాన్ని అందించిన మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నేను చెప్తాను. ఇన్ని కులాల, ఇన్ని సంస్కృతుల, ఇన్ని వైవిధ్యాలతో కూడిన, ఇంత అంతరాలతో కూడిన వ్యవస్థ, ఈ వ్యవస్థ 75 వసంతాలుగా గొప్పగా కలిసి ఉండడానికి, ఇంకా దాని మీద విశ్వాసం పెట్టుకొని ముందుకు పోవడానికి మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారే కారణమని చెప్పి నేను భావిస్తాను. ఇంత గొప్ప రాజ్యాంగం, ఆ రాజ్యాంగంలో అన్ని వర్గాల పట్ల వాళ్ళకు సేఫ్ గార్డ్, వాళ్ళకు విశ్వాసం, ఎవరికి వాళ్ళుగా ఈ రాజ్యాంగం మాది, ఈ రాజ్యాంగం మాకు ఎన్నడైనా మాకు రక్షణ ఇస్తుంది, భవిష్యత్తునిస్తుంది, భద్రతనిస్తుంది అని చెప్పి భావించేటువంటి దాంట్లో మనం ప్రయాణం చేస్తాం. కానీ అప్పుడప్పుడు మీలాంటి మేధావులు అంటూ ఉంటారు, రాజ్యాంగం ఏమి రాసిందనేది కంటే కూడా రాజ్యాంగం ఎవరి చేతిలో ఉండి అది అమలవుతుంది అనేటది కూడా చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ అని చెప్పి మీలాంటి మేధావులు మాట్లాడుతూ ఉంటారు. ఫ్యాక్ట్ అది. అంటే ఒకటే ఇష్యూని ఎట్లెట్లా ఇంటర్ప్రిట్ చేస్తారు అనేది నాకంటే ఎక్కువ మీకెరక. కాబట్టి ఇక్కడ ఇష్యూ ఏంటంటే, ఏ రాజ్యాంగం అయితే అనివార్యంగా అణగారిన వర్గాలకు ఒక విశ్వాసాన్ని కలిగించాలో, ఏ రాజ్యాంగం అయితే సమానత్వాన్ని తెచ్చి కులాలు లేని, మతాలు లేని, వైవిధ్యాలు లేని, అంతరాలు లేని ఒక మంచి సమసమాజం ఏర్పాలని చెప్పి మనం భావిస్తాము, ఇవాళ అది సంపూర్ణంగా అందలేకపోయిందనేది సత్యం. దానికి కారణం రాసినటువంటి అంబేద్కర్ గారిది తప్పు అని నేను అనను. దాన్ని అర్థం చేసుకోవడంలో, దాన్ని ఆచరించడంలో ఎక్కడో కొన్ని పొరపాటు జరిగినాయి కాబట్టే మనం ఇవాళ మాట్లాడుకునే పరిస్థితికి వచ్చామని చెప్పి నేను వ్యక్తిగతంగా భావిస్తాను. కానీ అయినప్పటికీ కూడా మనం అదే మనకు ఒక భగవద్గీత లాగా కాబట్టి, అదొక ఖురాన్ లాగా, ఒక బైబిల్ లాగా మన కళ్ళ ముందు ఉంది కాబట్టి దాన్ని నమ్ముకొని మనం ముందుకు పోవాలి. కాబట్టి మనం ఇక్కడ ఈ మేధావుల సదస్సును పెట్టుకొని మరోసారి మా సమస్యలు ఇవి అని మనం మాట్లాడుకునేటువంటి పరిస్థితి ఉన్నట్టుగా నేను భావిస్తాను. దీంట్లో మీకు తెలుసు, నాకంటే ఎక్కువ అంబేద్కర్ గారు రిజర్వేషన్లు ఇస్తున్న సందర్భంలో వారు ఒక 20 ఏళ్ళకో 30 ఏళ్ళకో అనుకున్న అచీవ్మెంట్ రీచ్ అవుతామని, ఈ రిజర్వేషన్లు అక్కడ లేకుండా పోయేటువంటి గొప్ప సమాజం వస్తుందని చెప్పి విషయం చెప్పింది. కానీ after 75 years of independence ఇవాళకి మనం ఏబీసీల వర్గీకరణ గురించి మాట్లాడే పరిస్థితి వచ్చింది. It is sad part of the democracy. ఇవాళ ఇప్పటికీ మమ్మల్ని బీసీడీ నుంచి ఏకి చేర్చమని, ఇప్పటికీ మా బీసీ నుంచి ఎస్టీ జాబితాలో చేర్చమని తీర్మానం చేసే పరిస్థితికి ఇవాళ మనం మాట్లాడుకుంటున్నాం. ఒక్కొక్కసారి అనిపిస్తుంది, are we in a progressive manner or in a regressive manner అని కనుక మనం ఎప్పుడైనా ఆలోచిస్తే కొంత బాధేసేటువంటి మాట వాస్తవం. నేను ఆ లోతుల్లోకి పోనీగా. వస్తుందా మంచిగా? అట్లా ఇప్పుడు క్లియర్ ఉందా? అట్లా మనం ఇవాళ ఆఫ్టర్ 75 years మనం ఈ సమస్యలు మాట్లాడుకుంటూ ఇవి పరిష్కారం అవుతాయని చెప్పి ఆశిస్తున్నాం. కానీ అంతిమంగా మనం ఆశించేది ఆత్మన్యూనతా భావంతో బతికేటువంటి సమాజం ఉండద్దని, వీళ్ళు ఎస్సీలు, వీళ్ళు ఎస్టీలు, వీళ్ళు బీసీలు అనేటువంటి బాధతో బతికేటువంటి స్థానం ఉండద్దని మాత్రం కోరుకుందాం. ఇవాళకి ఇది రిలవెంట్, కానీ రేపటికి మాత్రం ఇది రిలవెంట్ కాదు. మనుషులంతా సమానంగా బతకనేదే రిలవెంట్ అని చెప్పి నేను.